ఇప్పుడు మనం తీర్పు లెసన్ అయితే చెప్పుకోబోతున్నాము. ఏడవ తరగతిలోని ఎనిమిదవ పాఠం తీర్పు. డైరెక్ట్ లెసన్లకైతే వెళ్ళిపోదాం ఈరోజు వీడియోలో మనం. భీమారం అనే గ్రామంలో శాంతమ్మ, కమలమ్మ అనే ఇద్దరు పక్క పక్కన నివసిస్తుండేవారు. శాంతమ్మకు రెండు బర్రెలు అంటే గేదెలు ఉన్నాయి. నెయ్యి వ్యాపారం చేస్తుండేది. కమలమ్మకు ఎనిమిది పాడి గేదెలు ఉన్నాయి. పాలు అమ్ముతూ ఉండేది. ఓకే, శాంతమ్మకేమో రెండు బర్రెలు ఉన్నాయి. ఆమె ఏం చేస్తుందంటే నెయ్యి వ్యాపారం చేస్తుండేది. కమలమ్మకేమో ఎనిమిది పాడి గేదెలు ఉన్నాయి. ఆమె పాలు అమ్ముతూ ఉండేది. ఒకరోజు కమలమ్మ శాంతమ్మ దగ్గర కిలో నెయ్యి అప్పు తీసుకుంది. ఎన్నాళ్ళైనా తిరిగి ఇవ్వలేదు. కమలమ్మ గయ్యాలి గంప. శాంతమ్మ ఎలాగో ధైర్యం చేసింది. కమలక్క, నాకు ఇవ్వాల్సిన నెయ్యి ఇస్తావా? మా ఇంటికి చుట్టాలు వచ్చారు అని మర్యాదగా అడిగింది. శాంతమ్మ ఎలాగో ధైర్యం చేసింది. కమలక్క, నాకు ఇవ్వాల్సిన నెయ్యి ఇస్తావా? మా ఇంటికి చుట్టాలు వచ్చారు అని మర్యాదగా అడిగిందంట. కమలక్క సారీ కమలమ్మ పెద్దగా అరుస్తూ, నేను నీ దగ్గర నెయ్యి అప్పుగా తీసుకున్నానా? ఎనిమిది గేదెల పాడి ఉన్న నాకు ముష్టి రెండు గేదెల పాడి ఉన్న నీవు నెయ్యి అప్పు ఇచ్చావా? ఎవరైనా వింటే నవ్వుతారు, నోరు మూసుకొని పో అని విరుచుకుపడింది. ఆమెతో పోట్లాడే శక్తి లేక శాంతమ్మ మాట్లాడకుండా తిరిగి వచ్చింది. మర్యాద రామన్న దగ్గరకు వెళ్ళి కమలమ్మపై ఫిర్యాదు చేసింది. మర్యాద రామన్న కమలమ్మను న్యాయసభకు పిలిపించాడు. అయ్యా, ఇదేనా మీ ధర్మం? రెండు బర్రెలున్న శాంతమ్మ మాటలు నమ్మి ఎనిమిది బర్రెల పాడి ఉన్న నన్ను న్యాయసభకు పిలిపిస్తారా? శాంతమ్మ దగ్గర కిలో నెయ్యి తీసుకోవలసిన కర్మ నాకు పట్టలేదు అని దబాయించింది. మర్నాడు శాంతమ్మ కమలమ్మలను తిరిగి పిలిపించాడు. న్యాయస్థానానికి ముందు భాగాన బురద ఉండేటట్లు వేయించాడు. శాంతమ్మ కమలమ్మ బురదలో నడిచి న్యాయసభలోకి వచ్చారు. ఇద్దరి కాళ్లకు బురద అంటింది. కాళ్ళు కడుక్కోవడానికి మర్యాద రామన్న వారిద్దరికీ చెరక చెంబుతో నీళ్లు ఇప్పించాడు. కాళ్ళు కడుక్కోమన్నాడు. శాంతమ్మ చెంబులోని సగం నీళ్లతోనే కాళ్ళు శుభ్రంగా కడుక్కుంది. కమలమ్మకు రెండు చెంబుల నీళ్లు ఇచ్చినా బురద పూర్తిగా పోలేదు.
అది చూసిన రామన్న కమలమ్మతో, ఏవమ్మా, రెండు చెంబుల నీళ్ళిచ్చినా నీ కాళ్ళు బురద వదిలించుకోలేకపోయావు. శాంతమ్మ సగం చెంబు నీళ్లతోనే కాళ్ళు శుభ్రంగా కడుక్కుంది, సగం నీళ్లు మిగిలించింది. దీన్ని బట్టి నీవెంతటి దుబారా మనిషివో తెలుస్తోంది. ఎనిమిది బర్రెల పాడి ఉన్న నీవు రెండు బర్రెల పాడి ఉన్న శాంతమ్మ దగ్గర కిలో నెయ్యి అప్పు తీసుకున్న మాట నిజమే. కాబట్టి నువ్వు వెంటనే నెయ్యి తిరిగి ఇచ్చేయి, లేకపోతే నీకు శిక్ష పడుతుందని తీర్పు చెప్పాడు. కమలమ్మ ఏం చేసింది? మారు మాట చెప్పక తప్పు ఒప్పుకుంది. శాంతమ్మకు నెయ్యి ఇచ్చివేసింది. ఒక మనిషి ప్రవర్తన తెలుసుకోవడానికి, నిజం రాబట్టడానికి రామన్న చూపిన సమయస్ఫూర్తికి సభలోని వారు ఆశ్చర్యపోయారు. ఈ స్టోరీని మనకు మర్యాద రామన్న కథల నుండి తీసుకోబడింది.